మేడం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి ఆయన నేను ఇక్కడ అసలు లాండ్ ఆర్డర్ లేదు, శాంతి భద్రతల విఘాతం 1.25 లక్ష చెప్తున్నారు. గత 5 ఏళ్ల ప్రభుత్వంలో జరిగిన అనేక అరాచకాలు కానివ్వండి, లేకపోతే ఒక దళితుల మీద దాడులు కానివ్వండి, ఎన్నో జరిగిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కేసుల్లో నిందితుడిగా ఉన్న వ్యక్తి ఇప్పుడు ఈ రోజున ఢిల్లీ వెళ్ళి లాండ్ ఆర్డర్ గురించి నేను ధర్నా చేయడం అనేది ఎంతవరకు, దాన్ని ఎలా చూడాలి?
నిజంగా ఆంధ్ర రాష్ట్రం సిగ్గు 5 ఏళ్ల క్రితమే తీసేశాడు. ఈరోజు భారతదేశం మొత్తం చూడాలని ఈ పులివెందుల ఎమ్మెల్యే పోయి ఢిల్లీలో కూర్చుండని పోయాడు. అరే బాబు, నువ్వు ఢిల్లీలో ఏ రకంగా ఏ నోరు తీసుకొని ఏం మాట్లాడాలని వెళ్ళావు? నీకు ప్రతిపక్షం హోదా కూడా లేకుండా 5 కోట్ల మంది ప్రజలు నీకు 11 సీట్లు ఇచ్చి పంపించారు. 2019లో 151 సీటు గెలిచిన వాడికి 11 సీట్లు నీకు ఒప్పజెప్పినా కూడా నేను సిగ్గు లేకుండా హైకోర్టుకు అడుగుతున్నాడు, నాకు ప్రతిపక్షం హోదా ఇవ్వండి. నీకు ఆ నోరు ఎట్లా వచ్చింది ప్రతిపక్షం హోదా ఇవ్వమని చెప్పి? 23 సీట్లు ఉన్న ప్రతిపక్షం హోదాలో ఉన్న chandrababu నాయుడు గారికి నువ్వు గవర్నమెంట్లో ఉన్నప్పుడు నీ ఇద్దరు ఎమ్మెల్యేలు నా దగ్గరకు వస్తే నీ ప్రతిపక్షం హోదా కూడా లేదన్నావు. నీకు ఇవాళ 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఏ రకంగా నీకు ప్రతిపక్షం హోదా ఇస్తారు? ఒకటి, శవరాజ్యకం చేయటం నువ్వు మానేసాయి. నీకు శవరాజ్యకం చేయటం నీకు అలవాటు. ఎందుకంటే ఆ రోజు నీ తండ్రి ముక్కలు దొరకపోయినా కూడా నాకు సీఎం సీట్ కావాలని చెప్పి సంతకాలు పెట్టించుకున్న వాడివి, దుర్మార్గుడివి నువ్వు, ఆ రకం వాడివి. అట్లానే గొడ్డల పోటు వేసి గుండెపోటు అని మార్చిన వాడివి నువ్వు. అంటే నీకు అలవాటు. 5 ఏళ్లలో ఇవాళ శవరాజకీయము ఎక్కడో వినుకొండలో ఎవరో చనిపోతే నీ కార్యకర్తలు కొట్టుకొని చనిపోతే తెలుగుదేశం పార్టీ మీద పూల్చాలని చూసి ఏ రకంగా చేసినా కూడా అక్కడ కూడా నువ్వు ఫెయిల్యూర్ అయిపోయావు. ఈరోజు నువ్వు ఇంత చేసేవాడివి. నీ బాబాయికి గొడ్డల పోటుతో చంపినప్పుడు నువ్వు ఎందుకు 5 సంవత్సరాల గవర్నమెంట్లో ఉన్నప్పుడు విచారణ చేయలేదు, ఎందుకు పట్టించుకోలేదు నీ అలా ప్రజలు అడుగుతున్నారు. నువ్వు సరే చచ్చిపోయిన చోట ఇనుకొండకి వెళ్ళి హై డ్రామా చేస్తానికి వెళ్ళావు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నావు? వాళ్ళ కుటుంబానికి ఏం చేయాలా, ఏం ఆదుకోవాలా, ఏంటనేది అడుగు, తప్పులేదు. నువ్వు ఏం చేస్తున్నావు? నేనైతే అమ్మఒడి ఇచ్చేవాడిని, నేనైతే నాన్న బుడ్డిలో నుంచి డబ్బులు తీసుకునేవాడిని. ఇదే నువ్వు మాట్లాడేది, శవం దగ్గర కూర్చుని మాట్లాడేది. అంటే ఈడేందంటే పులివెందుల ఎమ్మెల్యేకి ఒకటే తెలుసు, శవరాజ్యకం చేయడం తప్ప రెండో విషయం తెలదు. నీకు ప్రజలు నమ్మటానికి ప్రయత్నించినా కూడా, ఎన్ని రకాలు కూడా నువ్వు మాట్లాడుతున్నా కూడా నీకు ప్రజలు హర్షించరు. హర్షించరు కాబట్టే నీకు 11 సీట్లు ఇచ్చారు. ఇంకొకటి, నిన్న జస్టిస్ అంట, జస్టిస్ what meaning? Justice అంటే ఏంటి? డెమోక్రసీ what meaning? Democracy గురించి నీకు తెలుసా? అరే సైకో జగన్మోహన్ రెడ్డి, డెమోక్రసీ గురించి నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు జస్టిస్ గురించి మాట్లాడుతున్నావు. జస్టిస్ డెమోక్రసీ మాట నీ నోట్లో రాకూడదు. ఎలా నిన్న ఒక పోలీస్ ఆఫీసర్కి, ఒక డిఎస్పికి, ఏ మధుసూదన్ రావు అధికారానికి నువ్వు చేయటం కాదు అంటున్నావు, నువ్వు కూడా పోలీసు వాళ్ళకి ఈరోజు అధికారం గురించి మాట్లాడుతున్నావు అంటే సిగ్గు వస్తుంది. నీ పక్కన దళిత బిడ్డకి చంపి ఒక డ్రైవర్కి డోర్ డెలివరీ పంపిన ఎదవరికి నువ్వు పక్క నుంచి పెట్టుకున్నా నువ్వు ఒక నాయకుడివా? ఇటు పక్కన ల్యాండ్ మాఫియా చేసిన వాళ్ళకి పక్కన పెట్టుకొని నువ్వు తిప్పి అటు చూస్తే చౌరెడ్డి భాస్కర్ రెడ్డి ఎర్రచందనం దొంగలు, దొంగలంతా నీ పక్కన పెట్టుకొని దొంగల గురించి నువ్వు ఒక దొంగోడివి, నువ్వు ఒక 420 గాడివి, నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఇంకా ఇంతకన్నా సిగ్గుచెట్టు ఏమన్నా ఉందా అని అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి నీకు. అయ్యే పులివెందుల ఎమ్మెల్యే, ఇక్కడికైనా కూడా నువ్వు నోరు మూసుకో. నువ్వు నోరు ఎక్కువ మాట్లాడి ఎక్కువ చేసావంటే నీకు ప్రజలు ఈ 11 సీట్లలో, ఇంకొక విషయం నీకు తెలియదేమో, 7 ఎమ్మెల్యేలు chandrababu నాయుడు గారు కాల్తో ఉన్నారు, అది గమనించు. chandrababu నాయుడు గారు ఒకటన్నారు, ఎన్డీఏ కూటమితో 164 సీట్లు నాకు ఉన్నాయి, నాకు అవసరం లేదని ఆయన సమాధానం చెప్పాడు. ముందు ఆ 11 మంది కాపాడుకోమని చెప్తున్నాం.